ఈరోజు వలిగొండ మండలం సంగెం గ్రామంలో మరి వంతెనపై నీళ్లు చాలా వస్తున్నాయి. మరి ఈరోజు ఇక్కడి నుంచి వచ్చే ప్రయాణికులకు విజ్ఞప్తి, మరి ఇక్కడ వచ్చే ప్రయాణికులు వలిగొండ మీదకి వెళ్ళి పోవాల్సిందిగా, వలిగొండ కానీ పోచంపల్లి మీదకి వెళ్ళి పోవాలని కోరుతా ఉన్నాం. ఈ రెండు మూడు రోజుల వర్షానికి బ్రిడ్జిపై నుండి మరి అతివేగంగా నీళ్లు పోవడం వల్ల ప్రమాదకరంగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వలిగొండ మీదకి వెళ్ళి పోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.